దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.
అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన దేవునిలో సంతోషిస్తూ ప్రతి దుఃఖంలో, బాధలో, సమస్యలో ఎంతో దేవుని వాక్యంతో ఆధారింపబడుతూ, ఆదరించబడుతూ ముందుకు సాగుతున్నారని నమ్ముతూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆదివారము ప్రభు దినానికి వెళ్ళాలి, ప్రభుని ఆరాధించాలి, అనుభవపూర్వకంగా ఆత్మసత్యంతో ఆరాధన చేయాలి. అందుకే ప్రభు మమ్మల్ని రక్షణ అనే ఒక అను అంటే అనుభవంతో మన జీవితాన్ని ప్రతిరోజు కొత్తగా నడిపిస్తున్నారు. ఈ దినం ఒక ఆరాధన కొరకు క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే కీర్తనలు అరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో ఈ రీతిగా రాయబడింది క్యాలెండర్లో, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. మొత్తం వాక్యం చదివినట్లయితే, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. కృతజ్ఞతాస్తుతులు నేను దేవునికి అర్పించే ఘనత. మన ఆరాధన, మన స్తుతులు, మన కృతజ్ఞతలు దేవుని మనము ఘనపరిచే ఒక విధానం. దేవుని ఎంత ఘనపరుస్తున్నాము అనేది మన యొక్క కృతజ్ఞత స్తుతుల మీద ఆధారపడి ఉంటుంది. దేవుడు మన ఆరాధన కృతజ్ఞతలతో ఘనపరిచే ఒక విధానం. అందుకే కీర్తనకారిని ఒక అనుభవం, ఎలాంటి సమయంలో ఆయన దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ ఘనపరుస్తాను అంటాడంటే, అదే ఇరవై తొమ్మిదో వచనం పైన చదివితే, నేను బాధపడిన వాడని వ్యాకుల పడుచున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక అంటాడు. ఎలాంటి సమయంలో ఆయన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఘనపరుస్తున్నాడంటే, ఆయన బాధపడుతున్నాడు, ఆయనకు వ్యాకుల పడుతున్నాడు, ఆయనకు ఒక వ్యాకులత ఉంది, బాధ ఉంది, కష్టం ఉంది, నష్టం ఉంది, సమస్య ఉంది. యోబు గారి జీవితంలో కూడా చూస్తాము, ఆయన బాధపడుతున్నాడు, కష్టంలో ఉన్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు, చాలా దుఃఖంలో ఉన్నాడు. ఆయన దేవుని నామం స్తుతింపబడును గాక అంటాడు. ఆయన తీసుకున్నాడు, ఆయన ఇచ్చినాడు, ఆయన నామం స్తుతింపబడును గాక, ఘనపరచబడును గాక అంటాడు.
ప్రతి ఒక్క విశ్వాసి నిజమైన దేవుని రుచి చూసిన ఒక అనుభవం కలిగిన వారు ఎలాంటి సమయం వచ్చినప్పటికీ వారు దేవుని ఘనపరిచేది విడిచిపెట్టారు. కృతజ్ఞత స్తుతులతో లేక ఆరాధనతో ఆయనను స్తుతించడం మాత్రము విడిచిపెట్టారు. అందుకే జీవితాల్లో మనము నేర్చుకోవాలి. ఎందుకు ఏమంటారు యోహాను సువార్తలో ప్రభు ఒక మాట అంటారు ప్రియులారా. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనంలో ఏం చెప్పబడుతుందంటే, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖితురు కానీ మీ దుఃఖము సంతోషమగుని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటారు. దుఃఖం ఉంది, అయితే అది సంతోషంగా మారిపోతుంది. అది మీకు నిశ్చయంగా చెప్తున్నాను. మీరు ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు, లోకం చూసి సంతోషిస్తుంది, అయితే మీ దుఃఖము కానీ మీ దుఃఖము సంతోషముగా మార్చిపడుతుంది. దుఃఖ దినాలన్నీ వెళ్ళిపోతాయి, కష్టాలు వెళ్ళిపోతాయి, సమస్యలు వెళ్ళిపోతాయి, కన్నీళ్ళు వెళ్ళిపోతాయి. అందుకే ప్రకటనలు రాయబడింది ఏమని? నీ కన్నీటి ప్రతి బాష్ప బిందు ఆయన తుడిచివేయను. ఎందుకంటే ఆయనకు తెలుసు నీ దుఃఖమేంటో, నీ బాధ ఏంటో, నష్టమేంటో, కష్టమేంటో. వీటన్నిటినీ మనం కలువరి సిలువలో చూస్తే ప్రభు ఎంత బాధపడ్డారు, ఎంత దుఃఖపడ్డారు, ఎంత గాయపడ్డారు, ఎంత నష్టపడ్డారు. ఎందుకు? నా కొరకే, మా కొరకే. సో అందుకే ప్రియులారా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుని ఇంటికి వెళ్ళడం, అనుభవపూర్వకంగా దేవుని వాక్యానుసారంగా ఆరాధన చేయడం చాలా ఆశీర్వాదకరం. అందుకే ఆరాధన కొరకు దేవుని ఇంటికి వెళ్ళండి, సమయానికి వెళ్ళండి, సిద్ధపడి వెళ్ళండి, ఉజ్జీవంతో వెళ్ళండి. దుఃఖం, కష్టము, బాధ, శరీరంలో అనారోగ్యం ఎంత ఉన్నప్పటికీ ప్రభు పునరుత్థాన శక్తిని కోరుకొని అనుభవపూర్వకంగా ఆయన సన్నిధికి వెళ్ళడం నేర్చుకోండి. ప్రభు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో చేస్తారు. అటు మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, మీ నామం బట్టి స్తోత్రాలు. అవును, కీర్తనకారుడు కృతజ్ఞతాస్తుతులుతో ఆయన మిమ్మల్ని గర్వపరుస్తున్నాడు. ఇరవై తొమ్మిది వచనం చూస్తాం. ఆయన దుఃఖపడుతున్నాడు, ఆయన బాధపడుతున్నాడు, ఆయనకెన్నో కష్టాలున్నాయి. అలాంటి సమయంలో కూడా ఆయన మీకు ఘనపరచడం మానుకోలేదు. ప్రభా, మా బిడ్డల్ని, మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రియుల్ని జ్ఞాపకం చేసుకోండి. కష్టంలో, నష్టంలో, అనారోగ్యంలో, బాధలో ఉన్నవాళ్ళు, ఆదరణ లేక ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కన్నీటిని మీరు తుడుస్తా అన్నారు. మీ దుఃఖము పోయి సంతోషం వస్తుంది అని చెప్తున్నారు. మాకు సంతోషం ఇచ్చారు. మేము పాపమనే దుఃఖంలో కన్నీటిలో ఉంటే ప్రభా, మమ్మల్ని నాట్యముగా మార్చినారు, సంతోషంతో నింపినారు. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు.
రక్షణ పొంది అనేక కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ వారు సహవాసములు వెళ్ళి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధన చెల్లించి వాళ్ళు మీకు ఘనపరిచే వారిగా వారిని సిద్ధపరచండి. ప్రభు దినంలో వారు ఎలాంటి మోసంలో పడకుండా కాపాడండి. మీ కృప వారికి సమృద్ధిగా దయచేసి నడిపించమని, మీరు అడుగుకుంటే ఊహించుకుంటే అత్యధికంగా మీ బిడ్డల పక్షంగా చేసే దేవుడని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.